హాయ్ ఫ్రెండ్స్, మనము లాస్ట్ వీడియోలో జనరల్ స్టడీస్ని ఎలా చదవాలి అని ఒక విహంగ వీక్షణం అంటే ఓవరాల్ వ్యూని చూడటం జరిగింది. అది పార్ట్ 1 అని చెప్పాను. ఇప్పుడు పార్ట్ 2 తీసుకుంటున్నాను. జనరల్ స్టడీస్లో దాని పేరే జనరల్ స్టడీస్లో చరిత్ర. సో ఈ జనరల్ స్టడీస్లో చరిత్రను ఎలా చదవాలి, అసలు దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి అనే యాంగిల్లో మీతో డిస్కస్ చేయబోతున్నాను. ఎస్ ఫ్రెండ్స్, ఒకానొకప్పుడు అంటే 2006కు ముందు చూసినట్లయితే జనరల్ స్టడీస్లో 150 ప్రశ్నలకు గాను చరిత్ర నుంచి 25, 30, 25, 30 మార్క్స్ క్వశ్చన్స్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఆ తదనంతరం disaster management, environmental science, governance, data interpretation ఇలా కొత్త కొత్త టాపిక్స్ వచ్చిన సందర్భంలో, అలాగే ఇండియన్ ఎకానమీకి కూడా ప్రాధాన్యత పెంచిన సందర్భంలో ఈ హిస్టరీ మీద వచ్చే ప్రశ్నల సంఖ్య ఒక 15కు అటు ఇటుగా మారిపోయింది. అందువల్ల ఒకప్పుడు చాలా కీలక పాత్ర పోషించిన చరిత్ర యొక్క ప్రాధాన్యత అంటే ఇప్పటికి లేదని కాదు, ఇప్పటికి కూడా ఒక 15 క్వశ్చన్స్ వరకు రావటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానిలో ఎలాంటి సందేహం పెట్టుకోబాకండి. సో ఇలాంటి చరిత్రని ఎలా చదవాలి, ఎలా చదివేందుకు ఏ పుస్తకాలు ఉన్నాయి అనే లక్ష్యంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. సో మొదటి పాయింట్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏ పాయింట్స్ అయితే చెప్పానో అవన్నీ కూడా ఈరోజు ఈనాడులో చదువులో ఈ ఆర్టికల్ పబ్లిష్ అయింది. దాన్ని ఆధారం చేసుకుని మీకు మరింత ఎక్కువ విస్తరణ వివరణ ఇవ్వటానికి అవకాశం కలుగుతుంది. సో ముఖ్యంగా ఇప్పుడు కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్లో ఎక్కువ మంది టెకీస్ ఉంటారు. అంటే ఈ మధ్యకాలంలో ఈ బీఈ, బీటెక్ ఇలాంటి కోర్సులు చేసిన వాళ్ళు ఈ కాంపిటేటివ్ పరీక్షలకు వచ్చినప్పుడు వాళ్ళకి చరిత్ర చూస్తుంటే చాలా ఇరిటేషన్ కలుగుతుంటుంది. దాంతో వాళ్ళు ఈ యుద్ధాలు, ఈ రచనలు, ఈ కళాఖండాలు, ఈ రాజులు, వాళ్ళ వంశ పరంపర, వాళ్ళ కాలంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ఇవన్నీ చదువుకోవాలి అంటే కొంత చిరాకు పడుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం మీరు బీటెక్లైనా ఇంకో టెక్లైనా 11 విభాగాల్ని చదవాల్సిందే. మన అకాడమిక్ ఎగ్జామ్లో లాగా ఒక పార్ట్ను వదిలేసి ఇంకో పార్ట్ను చదువుదామనే అవకాశం ఇందులో ఉండదు. సో ఈ సత్యాన్ని గుర్తుపెట్టుకుని మీరు అందరూ కూడా ఖచ్చితంగా హిస్టరీలో కూడా పట్టు సాధించాలి. సో అంటే దాని మీద అభిరుచిని పెంచుకోవాలి. ఒక సైంటిఫిక్ వేలో ఆలోచిస్తే ఖచ్చితంగా మంచి అవకాశం ఉంటుంది మీరు సక్సెస్ అవటానికి. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఈరోజు మీకు కొన్ని అపోహలు, హిస్టరీ మీద ఉండే అపోహలు ఏంటి, అలాగే ఏ పుస్తకాలు మీ అధ్యయనానికి ఉపయోగపడతాయి అనే కోణంలో నేను ఇప్పుడు దీన్ని ఈ వీడియోని చేస్తున్నాను. సో ఆ ఆర్టికల్ ఏంటి నేను ఇప్పుడే మీకు దాన్ని షేర్ చేయబోతున్నాను.
సో చరిత్రపై ఎన్ని అపోహలో అనే టైటిల్తో ఈరోజు ఈనాడులో వచ్చిందండి ఈ ఆర్టికల్. సో దాంట్లో మొట్టమొదటిది ఇక్కడ ఈ ఫస్ట్ భాగాన్ని చూస్తే మీరు ఏ విభాగానికి చెందినా మీ డిగ్రీ లెవెల్లో తప్పనిసరిగా చరిత్ర గురించి చదివి ఉండాల్సిందే, దానిలోని వివిధ విషయాలు తెలుసుకోవాల్సిందే. ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వండి, దానికన్నా కొంచెం ఎక్కువ వెయిటేజ్ ఇవ్వండి అని నేను చెప్తున్నాను. తరువాత రెండో పాయింట్కి ఏం చెప్పండి, చరిత్రలో గుర్తుంచుకోవాల్సిన సంవత్సరాలు చాలా ఉంటాయి, అందువల్ల సరైన స్కోర్ రాదు. సో చాలామంది అభ్యర్థులకు ఉండే సగటు అభిప్రాయం ఇది. సో హిస్టరీలో ఎంత చదివినా అంతే, దాంట్లో పెద్ద మార్కులు రావు అనే అభిప్రాయం. అలాంటిది ఏం కాదండి. మీరు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడిదైనా ఒక మారుమూలలో జరిగిన సంఘటన, చారిత్రక సంఘటన సంవత్సరాలు అడిగితే మీకే కాదు హిస్టరీలో రీసెర్చ్ చేసిన వాళ్ళు కూడా సరిగా ఆయన ఆన్సర్ గుర్తుపెట్టలేరు. కానీ ఎగ్జామినర్ ఏమిటి, అందరికీ తెలిసింది ఇవ్వాలి, కొద్దిగా ఎక్కువ కష్టపడిన వాడిని పికప్ చేయగలగాలి. దానికోసం ఇప్పటివరకు ఎన్ని సందర్భాల్లో అయినా సరే ఓకే చాలా ముఖ్యమైన సంవత్సరాలనే అడిగాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ డేట్ను కూడా అడిగారు, తప్పదు. కానీ మీరు ఏదో మోడల్ పేపర్లో చూసో ఎక్కడో రిమోట్ క్వశ్చన్స్ ఉన్నాయనో లేదా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఇలా అడుగుతారనో వాటి కోసం సంవత్సరాల సంవత్సరాలని గుర్తు పెట్టుకుంటూ మీ అవసరమైన మెమరీని అనవసరంగా వృధా చేసుకుంటే నష్టపోయేది మీరే. అందువల్ల మీరు ఏం చేయాలి, హిస్టరీలో పాత ప్రశ్నాపత్రాల్లో ఇచ్చినటువంటి ఆ చారిత్రక సంవత్సరాలు చదువుకుంటే దాదాపుగా మరలా అవే రిపీట్ అవుతాయండి. హిస్టరీ ఆల్వేస్ రిపీట్ అనేది నేను ఇక్కడ చెప్తాను. History bits also always repeats అని మీకోసమే. ఓకే, అలాగే ముఖ్యమైన సరే ఆ పాత క్వశ్చన్ పత్రాల్లో ఆ బిట్లు గుర్తుపెట్టుకోలేమనుకుంటే ముఖ్యమైనటువంటి సంవత్సరాలు మాత్రం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. అంతవరకు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు మోడల్ పేపర్లో 25కి 15 మనకి బిట్స్ సంవత్సరాల నుంచి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కూడా అలాగే ఇస్తారు అని మాత్రం అనుకోవద్దు. కాబట్టి ముందు ఆ భావనలు వదిలేసి ముఖ్యమైన సంవత్సరాలను గుర్తుపెట్టుకోవటం లేదా ఓల్డ్ క్వశ్చన్ పేపర్లో ఇచ్చిన సంవత్సరాలను గుర్తుపెట్టుకోవడం ద్వారా ఖచ్చితంగా ఈ సమస్యని మీరు అధిగమించగలరు. ఓకే, ఇక రెండోది, రాజవంశాలు, రాజ్యస్థాపన, ఒక రాజు తర్వాత మరొక రాజు పాలన, ఇవన్నీ ఎక్కడ గుర్తుపెట్టుకోవాలి? ఆ గుప్తులు ఉంటారు వరుసగా, వాడి తర్వాత వాడి కొడుకు, వాడి కొడుకు, వాడి సవత్తల్లి కొడుకు, ఇవన్నీ రాజకీయ చారిత్రక అంశాల్లో వచ్చినప్పుడు ఇలాంటివి అడుగుతూ ఉంటాడు. మరలా ఆ తల్ల ఇప్పుడు పగలగొట్టుకోవాలి అని అంటే ఇది కూడా అంతే, ఇందాక చెప్పినట్టుగానే ముఖ్యంగా ఏ రాజ్యవంశానికైనా స్థాపకుడు ఎవరు ముందు గుర్తుపెట్టుకోవాలి, చివరి వాడెవరు రెండోది. అలాగే వీళ్ళల్లో ఈ వంశ పరంపరలో బాగా ప్రముఖుడైన వ్యక్తి ఎవరు, ఓకే, సో ఆ ప్రముఖుడైన వ్యక్తి మీద ఎక్కువ ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక లైనప్ మీరు చదివేటది. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో ప్రముఖ రాజవంశాలు, ఉత్తర భారతదేశంలో, పశ్చిమ భారతదేశంలో, తూర్పు భారతదేశంలో అని మనం పెట్టుకున్నప్పుడు ప్రధానంగా ఇప్పటి వరకు చూస్తే ఆ పశ్చిమ భారతదేశం, తూర్పు భారతదేశం మీద ప్రశ్నలు తక్కువే ఉంటాయి. ప్రధానంగా దక్షిణ భారతదేశం, ఎందుకంటే we are all South Indians. అలాగే ఈ దేశాన్ని అతిపెద్ద చారిత్రక కోణంలో రచన చేసినటువంటి గ్రంథాల్లో కూడా ఉత్తర భారతదేశం ప్రముఖమైంది కాబట్టి మనకు అటు నార్త్ ఇండియా ఇటు సౌత్ ఇండియా అనే కోణంలో ఎక్కువ చదవాలి. కాబట్టి ఆ చదివిన రాజవంశాల్లో కూడా ఇందాక చెప్పినట్టుగా మొదట ఎవడు, అలాగే హిస్టారికల్గా పెద్ద ప్రాముఖ్యం ఉన్న రాజు ఎవడు, అలాగే లాస్ట్లో ఎవరెవరున్నారు, వాళ్ళు ఆ రాజవంశం ఎలా అంతరించింది అనే కోణంలో మనకి ప్రశ్నలు అడుగుతాడు. కాబట్టి ఈ సూక్ష్మమైనటువంటి వేను గనక మీరు గుర్తుపెట్టుకోగలిగితే ఈజీగానే దీన్ని హ్యాండిల్ చేయొచ్చండి. ఇది రెండో అపోహ. మూడవది, చరిత్ర పుస్తకాల్లో ఉండే సమాచారంలో చాలా భిన్నత్వం కనిపిస్తుంది. ఎస్, మనకి అసలు ఒక అభిప్రాయం ఏంటంటే భారతదేశ చరిత్రను ఉత్తర భారతీయులు రచించటం వలన దక్షిణ భారతదేశపు రాజవంశాలకు కానీ, ఉదాహరణ శాతవాహనుల కాలంగా వాళ్ళకి గుప్తుల కాలంలో అంటే కొంతవరకు శాతవాహనుల కాలం ప్రముఖమైంది. అలాగే కాకతీయుల కాలం కావచ్చు, లేదా మన విజయనగర ఎంపైర్ కావచ్చు, అలాగే స్వాతంత్రోద్యమ కాలంలో దక్షిణ భారతదేశంలో జరిగిన ఉద్యమాలు కావచ్చు, ఇలా వీటన్నిటికీ చరిత్రలో తక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అదేవిధంగా ఈ చరిత్రకు సంబంధించిన ఒక అంశానికి సంబంధించి కూడా డిఫరెంట్ సమాచారాలు ఉన్నాయి. అందువల్ల ఈ సమాచారంలో భిన్నత్వం అంటే డిఫరెన్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అది చూసి మేము ఈ కాన్సెప్చువల్ గుర్తుపెట్టుకోవాలా, ఇది గుర్తుపెట్టుకోవాలా అని మీరు కంగారు పడుతుంటారు, ఇసుగు కూడా వస్తుంటుంది. అలాంటి సందర్భంలో నేను చెప్పేది ఏంటంటే, ఒకటి ప్రభుత్వ పుస్తకాలను ఫాలో అవ్వండి. రెండోది, ఎప్పుడైనా మరీ అవసరమైతే ఎవరైనా పాపులర్ రైటర్స్ ఫాలో అవ్వండి. అంతకుమించి మీరు హిస్టరీ పుస్తకాలు అర్థం చేసుకోవాలని చెప్పి ఎక్కడెక్కడో రెండేసి పుస్తకాలు మూడేసి పుస్తకాలు చదివితే చాలా ఇబ్బంది పడతారు. ఓకే, సో అలాగే ఇక్కడ చూడండి, కొన్ని చారిత్రక పుస్తకాల్లో భారీగా విస్తృత సమాచారం ఉంటుంది, అదంతా చదవాలా అని. సో మీరు ఏదైనా ఒక బిట్టు తెలియలేదని చెప్పి ఆ బిట్టు చదవటం కోసం మరలా ఇంకో పుస్తకాన్ని తెచ్చి దాని మొత్తాన్ని చదవటం, ఇలా ఇదంతా చేయటం ఒక అహేతుకమైన పని, ఇర్రేషనల్ యాక్టివిటీ. ఓకే, దానికి బదులుగా ఈ విస్తృత సమాచారం అనేది ఒక్కొక్కళ్ళు 1000 పేజీల పుస్తకం రాస్తాడు, ఒకడు 300 పేజీలే రాస్తారు. ఓకే, సో ఇటువంటప్పుడు ఈ 300 పేజీ సైజ్ చిన్నగా ఉన్నదని దాన్ని తక్కువ అంచనా వేయకండి. అలాగే ఇంత పెద్ద పుస్తకం వచ్చిందని దాన్ని ఎక్కువ ఊహించుకోబాకండి. అర్థమైందండి? సో ఇక్కడ మీకు నేను చెప్పేది ఏంటంటే, ఎగ్జామ్ ఓరియంటేషన్లో రాసిన పుస్తకమా కాదా? నేను ఎప్పుడో ప్రశ్నిస్తాను, నీకు 1000 పేజీల పుస్తకం ఇస్తే ఈ ఎగ్జామ్కి మీరు ప్రిపేర్ అవ్వాల్సింది. ఇలా అన్ని సబ్జెక్టులు ఒక 1000 పేజీల పుస్తకాలు మీరు చదువుతుంటే ఏమైపోతారని నాకు దిగులేసేస్తుంది. మీరు అలా అంత ప్రయోగాలు చేయబాకండి. మనం మంచి ఎగ్జామ్ ఓరియంటెడ్లో రాయబడినటువంటి పుస్తకం పేజీలు తక్కువ ఉన్నా దాని వర్త్ ఎక్కువ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు వేస్ట్ రాయరు. కాబట్టి ఎగ్జామ్ ఓరియంటేషన్లో ఉన్న పుస్తకాన్ని ఎంపిక చేసుకుని చదవటం అనేది చాలా కీలక నిర్ణయం. ఆ దిశగా మీరు కష్టపడాలని తెలియజేస్తున్నారు. సరే, నన్ను పుస్తకాలు చాలామంది అడుగుతున్నారు కదా, దానికి నేను చెప్తాను ఏ పుస్తకాలు అని. భారతదేశ చరిత్ర సంస్కృతి, Indian culture and history, Telugu academy BA రెండో సంవత్సరం తీసుకోండి. తర్వాత NCERT, SCERT పుస్తకాలు, ఇవి ఇక బేసిక్స్ నుంచి రాజవంశాలు చరిత్ర గురించి చెప్తుంటాయి. అలాగే భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్ర 1857 to 1947 MA విద్యార్థుల కోసం తెలుగు అకాడమీ ప్రచురించిన పుస్తకం. ఈ మోడర్న్ ఇండియా కోసం లేదా నేషనల్ మూమెంట్ కోసం చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పగలను. అలాగే ప్రశ్నలు ఇది చరిత్ర, సో హిస్టరీ మీద క్వశ్చన్ బ్యాంక్ లాగా తెలుగు అకాడమీ వాళ్ళు ఇచ్చారు. అఫ్ కోర్స్ కొన్ని తప్పులు ఉన్నాయి, కానీ జాగ్రత్తగా దీన్ని కూడా వాడుకోవచ్చు. అలాగే తెలంగాణ వాళ్ళ కోసం, వాళ్ళ చరిత్ర సంస్కృతి కోసం BA మూడో సంవత్సరం కోసం తెలుగు అకాడమీ వాళ్ళు ప్రచురించింది చాలా యూస్ఫుల్గా ఉంది. సో మీకు రీజనల్ జాగ్రఫీ ఉంటే దాని జాగ్రత్త కూడా. తర్వాత ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్ర పి రఘునాథరావు పుస్తకం చాలా బాగుంటుంది. అలాగే ఆంధ్రుల చరిత్ర BA కోసం తెలుగు అకాడమీ వాళ్ళ ప్రచురణ బాగుంటుంది. సో ఇక్కడ నా మొత్తం లిస్ట్ చూస్తే తెలుగు అకాడమీ, తెలుగు అకాడమీ. ఎందుకు అంటే ఇది ఒక సాధికారికమైనటువంటి ప్రభుత్వ వ్యవస్థ. వీరి ద్వారా వచ్చే రచనల్లో ప్రముఖులైన ప్రొఫెసర్స్ పాల్గొంటారు. ఎవరో రోడ్డు మీదో లేదా అప్పటికప్పుడు రాయాలనుకునే వాళ్ళు కాదండి. అలాగే దీని మీద చాలా గ్రౌండ్ లెవెల్ ఎక్సర్సైజ్ జరుగుతుంది. అంత జరిగినా తప్పులు ఉంటాయి. నువ్వు ప్రింట్ చేసినా నేను ప్రింట్ చేసినా ఎవరు దాంట్లో తప్పులు ఉంటాయి. కాబట్టి ఆ తప్పులు ఏవో జాగ్రత్త గుర్తుపెట్టుకుని ఈ విధంగా చదవండి. దీని మీద ఇంకొక పార్ట్ ఉంది, అది రేపు చేస్తాను. Okay, thank you, good night all.